నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. ఈరోజు మా ఊరు రైతు కోసం భీమవరంలోనే ప్రకృతి ఆశ్రమం సమీపంలోకి వచ్చాను. ప్రకృతి ఆశ్రమం సమీపంలో ఈ ప్రాంతంలో అంతా బీర తోటలు, అట్లాగే ఇవన్నీ కూడా తోటలు వేస్తారు. ఈ తోటల్ని మీకు ఈరోజు పరిచయం చేద్దాం. ఏ విధంగా తోటలు వేస్తున్నారు, ఎలా పండిస్తున్నారు అని రైతులు అనే విషయాలు నేను ఈ వీడియోలో చెప్పదలిచాను. మీరు కూడా నాతో ఫాలో అవ్వండి. ఈ వీడియో పూర్తిగా స్కిప్ కాకుండా చూడండి. ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదండి బీర తోట. బీర తోట ఇది ప్రకృతి ఆశ్రమానికి సమీపంలోనే ఒక కౌలు రైతు అనుకుంటా, కౌలు రైతు వేశాడు. అతని తోటలు ఇవన్నీని. ఎందుకంటే సాధారణంగా భీమవరం పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా తోటలు ఎక్కువగా వేస్తారండి. ఇటు పెన్నాడు చూసుకున్న పెన్నాడులో కూడా పెన్నాడికి వంకాయలు ఫేమస్. పెన్నాడ వంకాయ అంటే ఈ ప్రాంతంలో తెలియని వారు ఉండరు. ఎక్కడెక్కడో అమ్ముతూ ఉంటారు, కానీ పెన్నాడ వంకాయ పేరు చెప్పి అమ్మేస్తారు అంతే తప్ప నిజంగా చాలామంది ఒరిజినల్ వంకాయలు పెన్నాడలోనే దొరుకుతాయి, లేదా చుట్టుపక్కల ప్రాంతాల్లో దొరుకుతాయి. అయితే ఈ మధ్యకాలంలో ప్రకృతి వ్యవసాయం కూడా పెరిగిందండి. ఇప్పుడు ఇవి చూస్తే మనకి బీరకాయలు చాలా తాజాగా ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా ఎరువు వేయకుండా పండించిన తోట అంటే ఇది. రైతు అయితే ఈరోజు అందుబాటులో లేకపోవటం వల్ల రైతుని మీకు నేను చూపించే ప్రయత్నం చేయటం లేదు. ఈ బీరకాయలు కూడా, ఈ బీరలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. బీరలో కూడా చాలా రకాలు చూడవచ్చు. ఈ బీరకాయలు చూడండి, చాలా గుత్తులు గుత్తుల కింద కాసాయి. మీకు రైతుకి లాభాలు ఎలా వస్తాయి? కాయలు బాగుంటేనే కదా. చూడండి, ఒక్క బీరపాదినే చాలా చాలా రకాలు చాలా కాయలు కాసాయి. ఇవన్నీ కూడా ఇంచుమించు ఆర్గానిక్గా పండిస్తున్నారు. ఇక్కడ ఆర్గానిక్గా పండిస్తున్నారు. బీరకాయ అంటే ప్రతి ఒక్కరూ తినవా తినని వారు ఉండరు. ఎందుకంటే బీరకాయ ఆరోగ్యం, పైగా ఈ అనారోగ్యం పాలైన వారికి కూడా డాక్టర్లు చెప్పేది ఒకటే, బీరపాదులు బీరకాయలు ఇవన్నీ తినమంటారు. ఇవి ఈ నేపథ్యంలో కూడా బీరకి డిమాండ్ ఉందండి. ఎప్పుడు ఈ మధ్యకాలంలో అయితే బీర అయితే తగ్గిన సందర్భం లేదు. ఎప్పుడు యాభై రూపాయలు అరవై రూపాయలు రేట్లు బీరకాయ కాస్త అమ్ముతూనే ఉంది. మనకి భీమవరం ప్రాంతంలో ఎక్కువగా ఈ ప్రకృతి ఆశ్రమంలోనే తోటలు ఎక్కువగా ఉంటాయి. తోటకూర, గోంగూర, బీరకాయలు, వంకాయలు ఇలా చాలా వరకు ఈ ప్రాంతంలో ఇక్కడిక్కడ కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా ఇవన్నీ కూడా. ఇది నల్ల నేల అండి. ఈ నేల కూడా నల్ల నేల. నల్ల నేల కావటం వల్ల మంచి సారవంతమైన నేల. దాంతో ఇది చూడండి, అది చూడండి తోటలో కాయలు చూసారా ఎంత చక్కగా కాసినవో. ఇవన్నీ రైతు నిన్న చెప్పాడు నాకు. నిన్న వచ్చినప్పుడు కలిశాను, రేపు వస్తానండి ఇలా వీడియో తీసుకోవాలంటే రమ్మన్నాడు. అయితే అర్జెంటు పని కా అతనికి ఏదో అర్జెంట్ పని తగ్గటం వల్ల ఈరోజు మనకి అందుబాటులో లేకుండా, సరే వచ్చాం కదా, ఇంకా వచ్చినప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్తాం ఎందుకులే అని నేను కూడా ఈ వీడియో తీస్తున్నాను. నాకు కూడా రైతు చేత చెప్పిస్తే బాగుండు అనిపించింది, కానీ రైతు లేకుండానే నేను చెప్తున్నాను. ఇది ఇది ఇంచుమించు మూడు నెలలు సాగండి. రెండు నుంచి మూడు నెలలు కాయలు కాస్తాయి. మూ పెట్టిన రెండో నెలకి కాపుకి వస్తుంది. ఇదంతా నేలను బట్టి కూడా, నేల సారవంతమైన నేల అయితే బీర ప్రతిరోజు కూడా ఒక ఇంచుమించు అరెకరం విస్తీర్ణంలో ఈ బీరపాదులు వేశారు. ఇతనికైతే ఖర్చులు పోను నాకు తెలిసి ప్రతిరోజు కూడా రెండు వేలు మిగులుతున్నాయని చెప్పాడు. అంటే ఈ పంట నెల రోజులు ఉంటుంది. నెల రోజుల వరకు డైలీ సాధారణంగా ఇక్కడికి వచ్చే పట్టుకుపోతున్నారు. ఎందుకంటే మార్కెట్కి వేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రకృతాశ్రమం అంటే చుట్టుపక్కలంతా కూడా వాకింగ్ వస్తారు. మన డాక్టర్ గారు ప్రకృతాశ్రమం అంటే ఎంతో ఫేమస్. ఈ ఫేమస్ కావటం వల్ల ఇది ఇక్కడికి ఎక్కువగా వచ్చేవాళ్ళు ఉంటారు. ఇదిగో బీరకాయ, ఇందులో కూడా బీరలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. పొట్టి బీర ఉంటుంది. ఇది సాధారణంగా మినిమం మీడియం బీర అనుకుంటుంది. మీడియం బీర, ఈ శాస్త్రీయనామం అయితే తెలియదు. ఇటు ఇటు చూడండి ఒకసారి ఎంత గుంపులు గుంపులుగా కాసినాయో కాయలు. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి టేస్టీగా ఉంటాయి. ఇదిగో బీరకాయలు కోసారు. ఇవి మార్కెట్కి తరలిస్తారనుకుంటా. ఇవి కోసారు, కోసి మార్కెట్లో ఇక్కడే అమ్మేస్తారు. సాధారణంగా మార్కెట్ వరకు కూడా పట్టుకెళ్ళరు. ఇది వాటర్ కూడా ఇబ్బంది లేదండి, ఎప్పుడూ కూడా వాటర్ చక్కగా దొరుకుతుంది ఈ ప్రాంతంలో. దాంతో రైతాంగం కూడా ఎక్కువ ఇది మామిడి తోటల మధ్యలోని లేదా ప్రత్యేకంగా పూడ్చిన స్థలాలు ఎక్కువ ఇక్కడ ఈ ప్రాంతంలో. దాంతో వాటి వద్దే పండిస్తున్నారు. కౌలు రైతులు ఎక్కువ పండిస్తున్నారు. పెన్నాడ ఇవన్నీ కూడా ఈ తోటలకు ఫేమస్. దాంతో ఈ ప్రాంతానికి ఎక్కువ వస్తూ ఉంటారు. అయితే ఇంకో విషయం చెప్పాలంటే సాధారణంగా ఆర్గానిక్ అనేప్పటికీ మోజుంది ప్రజల్లో. మందులు ఏమి వాడకుండా ఉంటే అవి ఆరోగ్యానికి మంచిదని డాక్టర్లు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవి మనకి బాగా ఆర్గానిక్ పంటలు అయితే ఇంకా ఈ పందిరి కూడా వీళ్ళకి పెట్టుబడి అంతా కూడా ఎక్కడ వస్తుందంటే ఈ పందిరి వేయాలండి. ఇది పందిరి బీర. పందిరి బీర కావడంతో పందిరికి ఎక్కువ అవుతుంది ఖర్చు. ఆ తర్వాత దీన్ని జాగ్రత్తగా సాగు చేయాలి. గడలు ఇవన్నీ కూడా పెట్టుబడేనండి. అర ఎకరం ఎకరం పెట్టుబడికి పెట్టుబడి ఇంచుమించు యాభై వేలు అరవై వేలు కూడా అవుతాయంట. అయినప్పటికీ ఇది లాభసాటి వ్యాపారమే. ఒక ఒక కుటుంబం హాయిగా బతకొచ్చు బీర తోట. ఈ మధ్య భీమవరం సైడ్ కావచ్చు, పట్టణాల్లో కూడా మిద్దె తోటలు ఎక్కువైపోయాయి. మిద్దె తోటలు ఎక్కువ పండిస్తున్నారు. మిద్దె పైనే బీరపాదులు ఇంకా రకరకాలు ఆనపాదులు అయితే పెట్టలేరు అనుకోండి, బీరపాదులని, వంకాయలని, టమాటాలని ఇట్లా చాలా పండిస్తున్నారు. వీరంతా కూడా వారి ఇంట్లోకి సరిపడా కూరగాయలు వారే మిద్దె పైన పండించేసుకుంటున్నారు. కొంతమంది ఇలాగ ప్రకృతి సేద్యం చేస్తున్నారు. ఎటువంటి మెడిసిన్స్ అదే క్రిమి సంహారక మందులు వాడకుండా ఆర్గానిక్ ఆర్గానిక్ ద్వారా పండించడం మనం చూసాము. మనం ఇంకా ఈ తోట గురించి చెప్పాలంటే ఇంకా కొత్తగా మనకి చెప్పాల్సింది ఏమీ లేదు. ఏంటంటే ఆర్గానిక్ తోట ఇది. చక్కగా బీరకాయలు కావాల్సిన వాళ్ళు ప్రకృతి ఆశ్రమం వైపు వస్తే, భీమవరం చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడ దూరం నుంచి అయితే రాలేరండి, వస్తే చక్కగా ఇక్కడికి ఆర్గానిక్ బీరకాయలు దొరుకుతాయి. బీరకాయ స్వచ్ఛమైన శ్రేష్టమైన వెజిటబుల్ వంటకానికి దీన్ని మించింది లేదు. డాక్టర్లు కూడా ఇది ప్రిపేర్ చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ బీరకాయల్ని కొనుక్కోవాలంటే ప్రకృతి ఆశ్రమం వైపు రండి. చక్కగా ఇక్కడ ఆర్గానిక్ తోట కూడా ఉంది. మీరు చక్కగా వాటిని కొనుగోలు చేసుకుని, అంటే రేటు కూడా పెద్ద మీకు ఎక్కువ రేటు కాదు, కూరగాయలన్నీ రేట్లు ఎక్కువగానే ఉన్నాయి, అన్నీ కొంచెం ఇంచుమించుగా ఉన్నాయి. ఇది కూడా యాభై రూపాయలు అట్లా ఉంటుంది. హాయిగా బీర అంటే ఇంచుమించు ఆరోగ్యవంతమైన వెజిటబుల్, దీన్ని కొనుగోలు చేసుకోండి. అలాగే ఇటువంటి పంటలు పండించడానికి రైతులు ముందుకు వస్తున్నారు. వారికి ప్రోత్సాహం కూడా ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆర్గానిక్ పంటలు పండించే రైతాంగానికి చేయూతగా ప్రభుత్వం అలాగే సలహాలు కావచ్చు, లేదా లోన్ల రూపంలో కావచ్చు, ఏ విధంగానైనా ప్రభుత్వం వీరిని సహకరిస్తే మరింత మంది ఔత్సాహిక రైతులు, ఈ మధ్య కుర్రోళ్ళు కూడా యువత ఈ రంగం వైపు బాగా మళ్ళుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా వచ్చి ఇటువంటి తోటలు పండించి ప్రకృతి వ్యవసాయం చేసి మంచి ఆహారాన్ని, ఎటువంటి కలుషితం లేని ఆహారాన్ని ప్రజలకు అందించడానికి వారు కూడా తోడ్పడతారు. ఆ విధంగా ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలని మనం కూడా కోరుకుందాం. ఇదండి ఈ ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఊరు రైతు.